కానీ మన పెళ్లి తప్పును కానీ మరి నీ పట్టు చూస్తే నాకు భయంగా ఉంది. తీరా పెళ్లి మంత్రాలు కావాలంటావేమోనని. ఇప్పుడు అవి ఎక్కడి నుంచి వస్తాయి?
భయపడకండి, పెళ్లి పాటలు నాకు వచ్చుగా, అవే మంత్రాలు.
కానీ తప్పును కానీ అర్జునుడు గారు సుభద్రాదేవి గారిని తీసుకుని మరి వెళ్ళిపోతున్నారు. మనం కూడా వెళ్ళిపోవాలి.
శ్రీ జానకి రాముల పెండ్లి ఎటువలె జరిగెను, సీతగంధము పూసెను, రాముడు పన్నీరుపై చెల్లెను, రాముడు పన్నీరుపై జల్లెను.
ఇక చాలే, తాళి కట్టే మంత్రం అందుకో.
సిగ్గుతో సీతమ్మ తల వంచుకొనగా, ప్రజ్ఞతో శ్రీరామచంద్రుడంతటను మంగళసూత్రమును మహిమతో కట్టగా, మంగళసూత్రమును మహిమతో కట్టగా.
నన్ను అనిపించమంటే నువ్వు అనిపించుకుంటావు. చూడు నా చెప్ప కపాలం మనల్ని.
శాంతం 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 రా.
శాంతం ఏమిటి? కడుపులో అగ్గెట్టి కాళ్ళు ఇరుగు తీసు.
ముని హత్య మహాపాతకం.
మంచి బుద్ధి, మంచి బుద్ధి,
మంచి బుద్ధి అంటే పాడు బుద్ధి. నేను నీ ఎంట పడతావు, నువ్వు ఆడెంట పడతావు. ఈడు నాకంటే ఎక్కువేంటి? గడ్డమేనా పీకెత్త.
అబ్బా అబ్బా.
ఒరే ఒరే ఒరే, ఎక్కడ పోతావో చూస్తాగా, గడ్డం నా చేతిలో ఉందిరా.
నారద మునీంద్ర, మీరు ఎంత కలహప్రియులైనా ఏమిటి అసంభవమైన మాటలు? సుభద్రార్జునుల వివాహం ఏమిటి? మా తమ్ముడు జరిపించడం ఏమిటి? గోపాలకృష్ణ, నీవింతవరకు ఇక్కడే ఉన్నావన్న సంగతి పాపం మునీంద్రులకు తెలియదు.
ఆహా
శ్రీకృష్ణ, అంత వారిని నమ్మించి ఎంత ముచ్చటగా నాటకం నడిపించావయ్యా.
ఏమండి ఏమండి, మందిరంలో సుభద్ర కనిపించడం లేదు. మంటపంలో యతీశ్వరులు కూడా లేరట.
యతీశ్వరులు సుభద్ర కనిపించకపోవడం ఏమిటి?
మరి నేను చెప్తే విన్నారా అన్నయ్య? ఆ యతీశ్వరులను అనుమానించనే కూడదన్నారుగా.
బలరామదేవా, మోసం మోసం.
ఏమిట్రా?
ఇదిగో చిన్న ఎత్తి గడ్డం, నా చంద్రుడి పెళ్ళాడేసేసి అర్జునుడి గారితో పారిపోయాడు.
అర్జునుడా?
చూడండి మరి, గజిబిజి దబదబా స్వామి వారి గడ్డం.
అర్జునుడా యతి?
మరి నేను చెబితే విన్నారా బలదేవా?
మీరు ఊరుకోండి చాలు గాని.
అయితే ఇంతకు మన సుభద్రను అర్జునుడే?
అర్జునుడే దుర్జనుడు, నన్నే మోసం చేస్తాడా?
ఇంకా ఆ మాటేనా బలదేవా?
మిమ్మల్ని ఊరుకోమన్నాను.
బలదేవా బలదేవా, రక్షించాలి రక్షించాలి.
ఏమిటి మీరు మీ అవతారాలు?
మన సుభద్రమ్మ గారిని తీసుకెళ్తుంటే అర్జునుడి గారిని అడ్డలేకపోయాం. మమ్మల్ని అందరినీ చెదరగొట్టి నగరం దాటిపోయాడు.
అఘోరించారు సవటలు, సిగ్గులేక చెప్పొచ్చారు. వెళ్ళండి.
ఇక సహించేది లేదు. ఏది నా హలం, ఏది నా ముసలం.
ఏమండి, ఏమిటండి మీ ఆగ్రహం? నాగవల్లిలో నిష్ఠూరాలని తీరా పెళ్లి కూడా అయిపోయిన తర్వాత మీరు వెళ్ళి ఎవరినేం చేద్దామని? సుభద్ర మీ చెల్లెలు, అర్జునుడు దాని భర్త.
మాకు తెలుసు గోపాలకృష్ణ, ఈ గ్రంథమంతా నడిపించింది నీవు. అన్ననని గౌరవం లేకుండా నన్నింత మోసం చేస్తావా?
నిజం చెప్తానన్నయ్యా, నాతో చెప్పకుండానే దుర్యోధనుడి సంబంధం నిశ్చయించారు. ముహూర్తం కూడా పెట్టి పంపించారు. కానీ సుభద్ర మనకు ఒక్కగాని ఒక్క చెల్లెలు. చిన్నప్పటి నుంచి అర్జునుణ్ణే వరించింది. ఇంకో విధంగా జరిగితే ఎంత దుర్భరం మీకు తెలిస్తే ఒప్పుకోరు. కనుకని మీకు తెలియకుండానే ఈ ముచ్చట జరిపించాల్సి వచ్చింది.
నీకు ముచ్చటైతే కురువృద్ధుల దగ్గర నాకు అప్రతిష్ట తెస్తావా? దుర్యోధనుడికి నేను ఇచ్చిన మాట ఏం కావాలి? పెళ్లికి తరలి వస్తే వారికి నేనేం చెప్పుకోవాలి?
అదేమిటన్నయ్య, ముందు నాకు కావలసింది మీ పరువు మీ గౌరవమేగా. దానికి లోపం రాణిస్తానా?
రాని ఇక చేసింది ఏమిటి?
ఏమిటంటే ఇదిగో.
ఇదేమిటి? ధృతరాష్ట్రుల వారికి రాసిన రెండు శుభలేఖలు ఇక్కడే ఉన్నాయి.
అవునన్నయ్యా, మనం ఇచ్చిన మాట మన దగ్గరే ఉంది. ఇక మన పరువు పోయేదేముంది?
మొదటి నుంచి ఆడిన నాటకం ఇదన్నమాట. ఈ భారమంతా నెత్తిన వేసుకుని వాళ్ళ పెళ్లి కోసం ఇంత ఆరాటపడ్డావు కదూ. భవిష్యత్తు చెబుతున్నాను చూడు. ఇంత కనికరం చూపించినందుకు ఆ సుభద్ర, ఇంత పక్షపాతం వహించినందుకు ఆ అర్జునుడు కృతజ్ఞుడై నీకు గట్టిగా బుద్ధి చెప్పే సమయం వస్తుంది చూడు.
నారాయణ నారాయణ.
ఏమండి, మీరు పెద్దలండి, చిన్నవాళ్ళని అలా అనకూడదు. ముందు ఆ పాండవుల దగ్గర మన పరువు సంగతి విచారించండి. ఇంతటి అన్నలుండి చివరికి అత్తవారింటికి వెళ్ళేటప్పుడు సారే సంభ్రమాలు ఏమీ లేకుండా మన సుభద్రను ఒక పేద పిల్లలాగా వెళ్ళనిస్తారా? మన శ్రీమంతానికి తగినట్టు సారె పంపించే ఏర్పాటు చేయండి.
గోపాలకృష్ణ, విన్నావుగా? చివరికి ఈ పనన్నా సక్రమంగా చేస్తావా?
మీ మాట ఎప్పుడైనా దెబ్బదాటానా అన్నగారు?
ఆహా, అంత దివ్యంగా ఉంది.
శ్రీకృష్ణ, నీ చెల్లెలి కారణంగానైనా నీ దర్శన భాగ్యం లభించింది. నిన్ను సత్కరించుకోగలిగా.
ధర్మరాజా, మాకు సత్కారాలేమి? మేము ఆడపెళ్లివారు, మీకు సత్కారాలు చేయటానికే వచ్చిన.
ఓహో, పాచికల. పరమాత్మ, నీవు చేసే ప్రతి పనిలోనూ ఏదో పరమార్థం ఉంటుంది. కాని
భీమసేన, ఈ కానుక నీకు. మా అన్నగారు కూడా గొప్పగా ప్రశంసించినారు.
ఈ గదను అందానికైనా మెచ్చుకోవాలి. ఘనం కూడా అతి ఘనంగానే ఉంది. కృష్ణ, నీ తెలివికి దాసోహం. నిన్ను తృప్తిగా సత్కరించే వరకు ఇక్కడ నుండి వెళ్ళనివ్వం.
నకుల, నీవు ఖడ్గ విద్యా వినోదివి కదూ? ఈ కానుక నీకు.
బావగారు, ఈ ఖడ్గధారణతో ఇప్పుడే దిగ్విజయయాత్ర చేయాలని ఉత్సాహం కలుగుతుంది.
సహదేవా, ఈ వేణువు నీకు.
ఆహా అచ్యుత, నీ గోపాలక విద్యను నాకు అందిస్తున్నావు, పరమానందంగా ఉంది.
అర్జున,
బావా,
నిన్నే రీతిగా సత్కరించుకోగలను? భీమసేన, ఈ కానుక నీకు. మా అన్నగారు కూడా గొప్పగా ప్రశంసించినారు.
ఈ గదను అందానికైనా మెచ్చుకోవాలి. ఘనం కూడా అతి ఘనంగానే ఉంది. కృష్ణ, నీ తెలివికి దాసోహం. నిన్ను తృప్తిగా సత్కరించే వరకు ఇక్కడ నుండి వెళ్ళనివ్వం.
నకుల, నీవు ఖడ్గ విద్యా వినోదివి కదూ? ఈ కానుక నీకు.
బావగారు, ఈ ఖడ్గధారణతో ఇప్పుడే దిగ్విజయయాత్ర చేయాలని ఉత్సాహం కలుగుతుంది.
సహదేవా, ఈ వేణువు నీకు.
ఆహా అచ్యుత, నీ గోపాలక విద్యను నాకు అందిస్తున్నావు, పరమానందంగా ఉంది.
అర్జున,
బావా.
నిన్నే రీతిగా సత్కరించుకోగలను?